ఉంటుంది. టీనేజ్ పిల్లలు, వాళ్ళకి హార్మోన్స్ ఎక్కువగా ఉంటుంటాయి, కోపింగ్ స్కిల్స్ ఉండవు, ఎలా ఒక సమస్యను పరిష్కరించుకోవాలో తెలియదు, ఇరిటబిలిటీ ఎక్కువగా ఉంటుంది, యాంగర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది, కోపం, అన్నీ నాకు తెలుసు అనిపిస్తూ ఉంటుంది. పెద్దలైన మీరు అదే వయసు నుండి వచ్చారని మీరు గమనించండి. పిల్లల్ని ఎలా ట్యాకిల్ చేయాలో, స్మూత్గా ఎలా చెప్పాలో నేర్చుకోండి. ఫ్రెండ్లీగా దగ్గరకు తీసుకోండి, వాళ్ళతో డిస్కస్ చేయండి, వాళ్ళ హృదయంతో కాసేపు వినండి. పక్కన కూర్చోబెట్టుకొని తండ్రిగా నువ్వు కాసేపు మాట్లాడు. నీ బిడ్డలు ఏది బాధపడుతున్నారో వాళ్ళ హృదయంలో కనీసం వినడానికే నీకు సమయం లేదంటే ఇంకా ఏం సాధించినట్టు? ఏం కాదురా, ఎందుకు ఆలోచిస్తావు నువ్వు, నీకే వచ్చినాయా సమస్యలు, మాకు లేవా, మేమైతే ఇలా చేయలేదు అని అనుకోకండి. మీరున్న జనరేషన్ వేరు, ఇప్పుడున్న జనరేషన్ వేరు. జనరేషన్ మారింది.